om shanti. జనవరి 2వ తారీఖు 2024 సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు దేహీ అభిమానులుగా అయితే వికల్పాలన్నీ సమాప్తమైపోతాయి. ఏ విషయంలోనూ భయం కలగదు. మీరు చింతల నుంచి ముక్తులుగా అయిపోతారు. ప్రశ్న: నూతన వృక్షం ఏ విధంగా వృద్ధి చెందుతుంది? ఎందుకు? జవాబు: నూతన వృక్షం చాలా నెమ్మది నెమ్మదిగా తలపై పేను నడిచిన విధంగా వృద్ధి చెందుతుంది. డ్రామా ఎలాగైతే పేను వలె నడుస్తూ ఉందో అలాగే డ్రామా అనుసారంగా ఈ వృక్షం కూడా నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇందులో మాయను కూడా ఎంతగానో ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేహి అభిమానులుగా అవ్వడంలో పిల్లలకు శ్రమ కలుగుతుంది. దేహి అభిమానులుగా అయితే చాలా సంతోషం ఉంటుంది. సర్వీసులో కూడా వృద్ధి జరుగుతుంది. తండ్రి మరియు వారసత్వం స్మృతి ఉంటే నావ ఆవలి తీరానికి చేరుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం: నమ్రతా గుణాన్ని ధారణ చేయాలి. కొద్దిగా కూడా అహంకారంలోకి రాకూడదు. మాయ కదిలించలేని విధంగా మహావీరులుగా అవ్వాలి. రెండవ పాయింట్, అందరికీ మన్మనాభవ అనే వశీకరణ మంత్రాన్ని వినిపించాలి. చాలా ప్రేమతో ధైర్యంగా అందరికీ జ్ఞాన విషయాలను వినిపించాలి. సర్వధర్మాల వారికి తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. వరదానము: కర్మ మరియు సంబంధం రెండింటిలో స్వార్థం నుండి ముక్తులుగా ఉండే బాప్ సమాన్ కర్మాతీత భవ.
వివరణ: అందరినీ ముక్తులుగా చేయడమే పిల్లలైన మీ సేవ. అయితే ఇతరులను ముక్తులుగా చేస్తూ స్వయాన్ని బంధనంలో బంధించుకోకూడదు. ఎప్పుడైతే హద్దు యొక్క నాది నాది నుంచి ముక్తులుగా అవుతారో అప్పుడు అవ్యక్త స్థితి అనుభవం అవుతుంది. కనుక పిల్లలు లౌకికం మరియు అలౌకికంలో, కర్మ మరియు సంబంధం రెండింటిలో స్వార్థ భావం నుంచి ముక్తులుగా ఉంటారు. వారే కర్మాతీత స్థితిని అనుభవం చేయగలరు. కనుక నేను ఎంతవరకు కర్మ బంధనాల నుంచి ముక్తులుగా అయ్యాను, వ్యర్థ స్వభావ సంస్కారాలకు వశమవ్వడం నుండి ముక్తుడుగా అయ్యానా? ఎప్పుడూ ఏదైనా పాత స్వభావ సంస్కారాలు నన్ను వశీభూతం చేయడం లేదు కదా అని చెక్ చేసుకోండి. బాబా అంటున్నారు, బాప్ సమాన్ కర్మాతీతంగా అవ్వడం కోసం ఇవన్నీ చెక్ చేసుకోండి. స్లోగన్: సమానంగా మరియు సంపూర్ణంగా అవ్వాలంటే స్నేహ సాగరంలో ఇమిడిపోండి. బాబా ప్రేమలో ఇమిడిపోతే బాబా సమానంగా మరియు సంపూర్ణంగా అయిపోతాం. అచ్చా, ఓం శాంతి.